నమస్కారం, the run news కి స్వాగతం. మొన్నటి వరకు జగన్ పాలన ఆంధ్రప్రదేశ్ విధ్వంసానికి చిరునామా కాగా, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్ర అభివృద్ధికి చిరునామాగా ముందుకెళ్తుందని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు గారు అన్నారు.
పేదల బాధలు చూసిండు, వేదన ఎంతో చెందిండు. శివశక్తి నా
ఆ ఫోటో చూసి చూస్తా నిలబడ్డామని.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
క్వాలిటీ చాలా కనపడాలి, నంబర్ 1 క్వాలిటీ ఉండాలా. క్వాలిటీ ఉంటే మళ్ళీ రెండోసారి వర్క్ ఇస్తాం.
చేతులు పెట్టమని బాబాయ్.
నిన్నట్లే పెద్దవాళ్ళందరినీ కలుసుకుంటే తలనొప్పి దాన్ని కలుసుకుంటారు, సీనియర్లు కలుసుకోవాలి.
గతంలో జగన్ పాలన చూసాం, విధ్వంసానికి మారుపేరుగా ఉండిపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నేడు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వ ఆధ్వర్యంలో అభివృద్ధికి చిరునామాగా ముందుకు పోతా ఉంది. గతంలో అప్పులు అరాచకాలతోటి రాష్ట్రం వార్తల్లోకి ఎక్కింది. నేడు అభివృద్ధి సంక్షేమం పేరుతో ప్రజలు ఎక్కడ చూసినా మాట్లాడుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. ఈరోజు అభివృద్ధికి సంక్షేమానికి మారుపేరుగా నిలిచింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3000 పెన్షన్ 4000 చేయటం, ఈరోజు పెన్షన్ 65,20,000 మందికి అందించడం, ఈరోజు సంక్షేమం అమలు జరుగుతూ ఉంది. మరోపక్క ఈరోజు ప్రజల జీవన ప్రమాణాలు పెంచే దిశగా ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ప్రజల ఆర్థిక ప్రగతి అభివృద్ధి చెందటం, ప్రజల జీవన ప్రమాణాలు పెంచటమే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, చంద్రబాబు గారి యొక్క లక్ష్యం. కానీ గత ప్రభుత్వం ఏం చేస్తారు? వాళ్ళు అవినీతితో దోచుకోవటమే కానీ ప్రజల జీవన ప్రమాణాల గురించి పట్టించుకోలేదు ప్రభుత్వం. 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏ రోజైనా కొత్త రోడ్ల గురించి ఆలోచించారా? లేదా కనీసం గుంటలు పూడ్చారా? 5 ఏళ్ల వైసీపీ పాలనలో కనీసం గుంటలు కూడా పూడ్చలేని దౌర్భాగ్య ప్రభుత్వాన్ని చూశారు ప్రజలు. ఈ రోజు చంద్రబాబు గారు కొత్త రోడ్లకి నిధులు ఇస్తున్నారు. అలాగే ఉన్న రోడ్లకి గుంటలు పడితే ఈ రోజు దాన్ని సమూలమైనటువంటి మార్పు చేయడం కోసం చక్కగా 826 కోట్ల రూపాయలు నిధులు శాంక్షన్ చేసి రోడ్లన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండాలి, గుంటలు ఎక్కడ కనపడటానికి వీల్లేదని ఈ రోజు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ముందుకు నడుస్తా ఉంది. అందుకే ఈ రోజు ఈ గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని ఈ రోజు తీసుకున్నాం. 826 కోట్లు శాంక్షన్ చేసిన చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే కొత్త రోడ్లు నిర్మించాలన్నా గుంటలు పూడ్చాలన్నా ఒక చంద్రబాబు గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి సాధ్యపడుతుంది. ఏం గతంలో చంద్రబాబు గారి పాలనలో కూడా 2014-19 మధ్యలో గత చంద్రబాబు గారి పాలనలో కూడా 12,000 కోట్లు పైగా R&B రోడ్లు ఖర్చు పెట్టడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎందుకు ఖర్చు పెట్టలేకపోయారు? కనీసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గుత్తేదారులకు, కాంట్రాక్టర్లకి 600 కోట్ల రూపాయలు నిధులు ఇవ్వకపోతే, బకాయిలు పెడితే తర్వాత ముందుకొచ్చి ఏ ఒక్క కాంట్రాక్టర్ పనిచేయడానికి ముందుకు రాలా. ఎవరన్నా వచ్చారా? టెండర్లు పిలిస్తే పనులు చేయడానికి ముందుకు రాలా కాంట్రాక్టర్లు. అది ఆనాడు వైసీపీ ప్రభుత్వంలో దుస్థితి. ఈ రోజు కాంట్రాక్టర్లు అందరూ కూడా ముందుకొచ్చి మేము వర్క్ చేస్తాం, మేము వర్క్ చేస్తామని ఈ రోజు ముందుకు వచ్చి పనిచేస్తున్నారు. ఈ రోజు 10.5 లక్షల కోట్ల అప్పులున్నా గానీ రాష్ట్రంలో ఈ రోజు అభివృద్ధి ఆగలేదు, సంక్షేమం ముందుకు పోతా ఉంది. ఈ రోజు కాంట్రాక్టర్లందరూ కూడా ముందుకొచ్చి పనులు చేయడం ఎంతో అభినందనీయం. గతంలో చూసాం వైఎస్ఆర్ పాలనలో 5 ఏళ్లలో ప్రయాణికులందరూ నడువులు పోవటం, దెబ్బలు తాగటం, కొంతమంది ప్రాణాలు కోల్పోవటం ప్రయాణాల్లో. ఇదేగా చూసింది ప్రజలందరూ. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో, ఈ దద్దమ్మ పాలనలో, పనికిమాలిన ప్రభుత్వ పాలనలో గతంలో ప్రజలు ఎంతో నష్టపోయారు, వందల మంది ప్రాణాలు కోల్పోయారు గత ప్రభుత్వంలో. అందుకే ఈ రోజు 826 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి గతంలో కాంట్రాక్టర్ల బకాయిలు కూడా అంచెలంచెలుగా వాళ్ళకి చెల్లిస్తూ ఈ రోజు ఇవన్నీ కూడా పాత రోడ్లు ఈ పార్ట్ హోల్స్ పూర్తి చేస్తూ కొత్త రోడ్లకు కూడా నిర్మాణానికి శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో చేతగాని దద్దమ్మ ప్రభుత్వం జగనన్న కాలనీలు అని చెప్పేసి శ్మశానాల్లో కాలనీలు ఇవ్వడం, అట్లాగే ఎక్కడో వాగుల్లో కుంటల్లో కాలనీలు వేశారు జగనన్న కాలనీలు. ఎక్కడన్నా ఒక కాలనీ పూర్తయిందా ఈ రాష్ట్రంలో చూపించమని చెప్పండి. జగనన్న కాలనీ పేరుతో ల్యాండ్ డెవలప్మెంట్ అని అదని ఇదని కోట్ల రూపాయలు దోచుకున్నారు కానీ ఎక్కడన్నా ఒక కాలనీ పూర్తయిందా ఈ రాష్ట్రంలో? అందుకే ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, గతంలో మాజీ ఎమ్మెల్యే. ఆయన స్వార్థ ప్రయోజనాల కోసం పేద ప్రజలకేమో కొండల్లో గుట్టల్లో భూములు ఇచ్చాడు, సొంత భూములు అమ్ముకున్నాడు, ప్రభుత్వానికి డబ్బులు తీసుకున్నాడు. ఆయన మాత్రం హైవేలో కొనుక్కున్నాడు. అదండి పేదలను మోసం చేసి హైవేలో రోడ్లు కొనుక్కున్నటువంటి, హైవేలో స్థలాలు కొనుక్కున్న ఎమ్మెల్యేని చూసాము. అన్యాయంగా పేదలకు అన్యాయం చేసి కొండల్లో గుట్టల్లో వాళ్ళని నెట్టి పడేశారు. ఈ రోజు జగనన్న కాలనీలు పూర్తిగా పోవడం చాలా బాధాకరం. అందుకే స్వార్థ పరుల్ని, స్వార్థ ప్రయోజనాలు చూసుకున్న వాళ్ళని, అసమర్థ ప్రభుత్వాన్ని, దద్దమ్మ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు ప్రజలు. ఈ రోజు సమర్థవంతమైన ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఈ రోజు ఎన్నుకున్నారు. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కష్టపడి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు నడిపిస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతారు. అభివృద్ధిలో నంబర్ 1 కాబోతా ఉంది మన రాష్ట్రం.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వాన్ని చంద్రబాబు గారు రాష్ట్రం అభివృద్ధి ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు 4,500 కోట్లు నిధులిచ్చి ఈరోజు ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు పవన్ కళ్యాణ్ గారు. లోకేష్ గారు విద్యారంగాన్ని సంస్థాగతంగా తీర్చిదిద్దుతూ పెను మార్పులు తీసుకొస్తున్నారు నారా లోకేష్ గారు. ఇక అభివృద్ధిలో దూసుకుపోతుంది ఈరోజు రాష్ట్రం, సంక్షేమంలో నంబర్ 1 గా ముందుకు పోతుంది ఈరోజు రాష్ట్రం. అరాచకాలకు తెరబడింది, విధ్వంసానికి తెరబడింది, దోపిడీలకి తెరబడింది ఈరోజు.